అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి మెంతికూరని నీళ్లలో కనీసం మూడు నిమిషాలు ఉడికించాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులో నేను ఆల్రెడీ ఉడికించి ఉంచిన పప్పు వేస్తున్నాను. పప్పు వేసిన తర్వాత ఇందులో అరకప్పు నీళ్లు పోస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఇప్పుడు కడాయికి మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి పప్పుని పది నిమిషాలు ఉడికించాలి. పది నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, పప్పు ఎంత బాగా తయారైందో. ఇదొక హెల్తీ రెసిపీ అండి, అందుకే ఆకుల్ని ఎక్కువసేపు ఉడికించకండి. ఈ పాయింట్లో ఒక టీ స్పూన్ అంత గరం మసాలా పొడి వేసి కలుపుతున్నాను. దీనివల్ల ఇందులో చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇదంతా మళ్ళీ ఒక్కసారి కలపాలి. పప్పులో ఒక ఉడుకు వచ్చిన తర్వాత చిన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలపాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసి దీన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఈ పప్పులో తాలింపు వేయడానికి ఒక తాలింపు గిన్నెలో ముందుగా రెండు టేబుల్ స్పూన్లంత నెయ్యి వేయాలి. ఇందులో అర టీ స్పూన్ అంత జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ కారం, చిన్నగా తరిగిన కొత్తిమీర వేసి వేయించాలి. ఆ తర్వాత పొయ్యి కట్టేసి తయారు చేసిన తాలింపుని పప్పు పైన వేయాలి. అంతే అండి, కారం తాలింపు menthikura pappu తయారైనట్టే. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. నేనైతే దీన్ని ఇక్కడ రైస్తో సర్వ్ చేస్తున్నాను. ముందు చెప్పినట్టు మీకు కావాలంటే దీన్ని రోటీ, చపాతీ, ఫుల్కాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.